Hi hello welcome to post360. నేను మీ muralirapalli. పవన్ కళ్యాణ్ గారిని అర్జెంటుగా పిచ్ హాస్పిటల్లో జాయిన్ చేయించాలి. ఇటువంటి మతి మరుపుతోటో లేకపోతే మదంతోటో విచిత్రమైనటువంటి భావజాలాల్ని మాట మాటకి తను మార్చుకుంటూ ఒక ఊసరి వెలికే జలసి కలిగే విధంగా తన రూపురేఖలు మార్చుకుంటూ తన విధి విధానాలను మార్చుకుంటూ రాజకీయ పార్టీని ఒక టెంట్ హౌస్ పార్టీగా మార్చి అద్దెలకు తిప్పుకునే పవన్ కళ్యాణ్ మొన్న సభలో మాట్లాడుతూ ఇష్టానుసారంగా పేలటాన్ని సిపిఐ సిపిఎం నేతలు పూర్తి స్థాయిలో ఖండిస్తూ ఉన్నారు. అయితే పవన్ ని పిచ్చాసుపత్రిలో చేర్పించాలి సిపిఐ జాతీయ కార్యదర్శి నారాయణ గారు అన్న మాట ఇది. పవన్ కళ్యాణ్ ని పిచ్చాసుపత్రిలో చేర్పించాలంట. ఎందుకు? రోజుకొక మాట మాట్లాడుతూ జనసేన అధినేత పవన్ కళ్యాణ్ ని పిచ్చాసుపత్రిలో చేర్పించాలి. రోజుకొక మాట మాట్లాడుతున్నటువంటి జనసేన అధినేత పవన్ కళ్యాణ్ ని పిచ్చాసుపత్రిలో జాయిన్ చేయించాలి అంటూ ఉన్నారు. అంతేకాదు, ఒకసారి చెగువేరా అంటాడు, ఒకసారి వీర సావర్కర్ అంటారు, ఇప్పుడేమో సనాతన ధర్మం అంటూ ఉన్నాడు. ఎందుకు ఈ ఓవర్ యాక్షన్లు, బిల్డప్లు? మోడీ మాట వింటున్నా అని చెప్పొచ్చు కదా, ఆ మాట చెప్పడు. ఓకే, సనాతన ధర్మంలో భర్త చచ్చిపోతే భార్య చితిమంటల్లో కాలిపోవాలి, అటువంటి సాంప్రదాయాలు సనాతన ధర్మంలో రాయబడి ఉన్నాయి. మరి ముగ్గురు పిల్లలు కలిగినటువంటి పవన్ కళ్యాణ్ గారు దీనికి ఒప్పుకుంటాడా అని నారాయణ గారు మాట్లాడటం జరిగింది. అంటే మీకు ఇక్కడ విషయం అర్థం కావట్లా. సనాతన ధర్మాన్ని పాటించాలంటే చాలా పాటించాలండి. ఆడవారిని వంటింటి కుందేలుగా చేయాలి. అస్సలు దళితులు ముడ్డికి మూతికి అన్నీ కట్టుకొని కేవలం అంటే కేవలం బ్రాహ్మణులు మాత్రమే మనల్ని రాజకీయ అధికారంతో ఆడుకోవాలి. బ్రాహ్మణులు మాత్రమే అగ్రులు, వారే అన్నీ చేయాలి, వారు చెప్పినట్టే రాజులు వినాలి. నిజంగా చెప్పాలంటే రాజులంతా కూడా షాడో కింగ్సే, నిజమైన కింగ్స్ అంతా బ్రాహ్మణ్సే. అటువంటి సాంప్రదాయాల్ని మళ్ళీ ఈ దేశంలోకి తీసుకురావడానికి సర్వ విధాలా ప్రయత్నిస్తున్నటువంటి వారిలో బీజేపీ ఆర్ఎస్ఎస్ ఉంటే మళ్ళీ మన పవన్ కళ్యాణ్ గారు ఒకరు తగుదునా అంటూ తయారయ్యారు. అందుకే ఆయన్ని పిచ్చాసుపత్రిలో చేర్పించాలి. ఎందుకంటే మినిమం నాలెడ్జి, అసలు దేశ రాజకీయాలపైన ఎటువంటి ప్రభావాన్ని చూపించే మాటలు మాట్లాడుతున్నారో ఆయనకి తెలియదు కాబట్టి. నేనే కాదు, bvraghavulu కూడా పవన్ కళ్యాణ్ పైన దారుణమైన కామెంట్స్ చేయడం జరిగింది.
పవన్ కళ్యాణ్ గారు కానీ ఆవిర్భావ సభలో ఆయన ప్రసంగం చాలా విచిత్రంగా ఉంది. ఆ సందర్భంలో కమ్యూనిస్టుల ప్రస్తావన కూడా తెచ్చారు. చేగువేరా గురించి ప్రస్తావిస్తే ఎందుకు చేగువేరాని మేము అభిమానిస్తున్నాం అని చెప్పారు.
ఆయన ఒక ప్రముఖమైన డాక్టర్ కాబట్టి, మంచి వైద్యుడు కాబట్టి మేము ప్రేమిస్తున్నాం తప్ప ఆయన కమ్యూనిస్టు కాబట్టి కాదు అని చెప్పేసి ఆయన చెప్పారు. మరి చేగువేరా ఎప్పుడు వైద్యం చేశాడో, ఆయన డాక్టర్ చదివిన మాట నిజమే, ఎక్కడ ఆసుపత్రి పెట్టాడో, ఎక్కడ వైద్యం చేశాడో, ఆయన ఏ రకంగా చేశాడో అని చెప్పి మాకు విచిత్రంగా ఉంది. మాకెక్కడ
చెగువీరాను మనం అంతకంత అభిమానిస్తామంటే చెగువేరా గురించి ఈయన చెప్పిన కొత్త నిర్వచనాన్ని నాకు తెలిసి ప్రపంచంలో ఎవడు ఇప్పటిదాకా చెప్పుండడు. చెగువేరా ఒక విప్లవ వీరుడు. ఆయన విప్లవాన్ని ఒక దేశం నుంచి ఒక దేశానికి పెంచుకుంటూ మార్చుకుంటూ వెళ్ళారు. అటువంటి చెగువేరా గారిని ఈయన ఒక డాక్టర్గా అభివర్ణించి ఆయన డాక్టర్ కాబట్టే మేము ఆయన్ని ఆరాధిస్తున్నాం అని చెప్తున్నాడు. చెగువేరా డాక్టరా? ఎక్కడ హాస్పిటల్ కట్టాడు? ఎక్కడ వైద్యం చేశాడు? ఆయన డాక్టర్ చదవడం వాస్తవమే, కానీ చెగువేరా ఒక డాక్టర్ కాదే, ఒక విప్లవవాదే. సమాజ స్థాపన లేదంటూ పీడితుల పక్షాన యుద్ధం చేసి దేశం నుంచి దేశం వెళ్ళినటువంటి ఒక గొప్ప వ్యక్తి. ఒక చోట యుద్ధంలో గెలిచిన తర్వాత అక్కడే ఉండకుండా వేరే ఎక్కడైతే బాధితులు ఉన్నారో అక్కడికి వెళ్ళి వాళ్ళ తరఫున కూడా యుద్ధం చేసినటువంటి మహావీరుడే, చరిత్రలో నిలబడిపోయినటువంటి ఒక యుద్ధ వీరుడే. అటువంటి యుద్ధ వీరుడు కానీ చెగువేరా తెలుసు, కానీ మాకు డాక్టర్గా, కుట్లేసుకునే డాక్టర్లుగా, ఆపరేషన్ చేసే డాక్టర్లుగా తెలియదే. ఇది నా ఫీలింగ్ కూడా. చెగువేరా అంటే ఒక గర్వం, బలం, ఒక వ్యక్తిత్వం ఉన్న వ్యక్తిగా మాకు తెలుసు. కానీ పవన్ కళ్యాణ్ దానికి చెప్పే నిర్వచనం చాలా చండాలంగా ఉంది. దానికి bvraghavulu గారు కూడా గట్టిగా దించిపడేశారు పవన్ కళ్యాణ్ గారు. జనసేన ఆవిర్భావ సభలో ఆ పార్టీ అధినేత AP deputy CM Pawan Kalyan speech పై సిపిఎం పాలిట్ బ్యూరో సభ్యుడు bvraghavulu కీలక వ్యాఖ్యలు చేశారు. పవన్ కళ్యాణ్ ప్రసంగం విచిత్రంగా ఉందని, గతంలో చెగువేరా పేరు చెప్పి ఓట్లు వేయించుకున్నారు, ఇప్పుడు చెగువేరా డాక్టర్ అని చెప్తూ పబ్బం గడుపుకుంటున్నారంటూ bvraghavulu మాట్లాడారు. చెగువేరా డాక్టర్ అని పవన్ కళ్యాణ్ చెప్పారు, అందుకే ఆయన అంటే ఇష్టం అన్నారు. అయితే చెగువేరా ఎప్పుడు వైద్యం చేశారో మాకు తెలియదు. చెగువేరా గొప్ప వ్యక్తి, ప్రపంచం మెచ్చిన ఒక వ్యక్తి. గతంలో చెగువేరా పేరు చెప్పి పవన్ కళ్యాణ్ ఓట్లు వేయించుకున్నారు, ఇప్పుడేమో ఇష్టానుసారంగా డాక్టర్ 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 అందుకే గౌరవించా అన్నారు. కానీ చెగువీరాన్ని గౌరవించింది ఆ రక్తం మరిగే వీరత్వాన్ని చూసి. నువ్వే కాదు ఎవడైనా అది చేస్తాడు. చెగువేరా బొమ్మలు పక్కనేసుకుని తిరగడం కాదు, చెగువేరా అనే వ్యక్తి ఎంత గొప్ప వ్యక్తో పర్సనల్గా తెలుసుకోవాలి. ఆయన బుక్స్ చదవాలి, అప్పుడే తెలుస్తుంది. ఎవడో పక్కన చెగువేరా బొమ్మ పెట్టగానే అబ్బో ఈడెవడో మనకు ఉపయోగపడతాడని తెచ్చి వాడేసుకోవటం కాదు పవన్ కళ్యాణ్ గారు. చెగువేరా ఆయన గురించి మాట్లాడేటప్పుడు చాలా జాగ్రత్తగా మాట్లాడు, లేదనుకో మర్యాదగా ఉండదు అనమాట. చెగువేరా పేరు చెప్పే అర్హత కూడా నీకు లేదు. నీ ఇష్టానుసారంగా నీ సిద్ధాంతాలని, నీ మాటల్ని, నీ పార్టీ జెండాల్ని మార్చే నీలాంటి ఒకడికి నమ్మిన సిద్ధాంతం కోసం చివరి వరకు పోరాడి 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 ప్రాణాలు వదిలిన చెగువేరా గురించి మాట్లాడే నైతిక అర్హత కూడా లేదు పవన్ కళ్యాణ్. ఇంకొకసారి చెగువేరా పేరు చెప్తే నీలాంటోడు భూమి మీద పుట్టని ద్రోహిగా మేము గుర్తుపెట్టుకోవాల్సి. మరీ ఇంత దిగజారిపోయి దారుణంగా ఉన్నావేంటి స్వామి నువ్వు? ఛే! cpi naryana చెప్పినా, సిపిఎం bvraghavulu చెప్పినా వాళ్ళకి తెలుసు కదా చెగువేరా అంటే ఏంటో, ఆయన దేనికి ప్రసిద్ధో నీకే తెలీదు, తెలుసుకో. ప్రతి ఒక్క మనిషి యొక్క క్యారెక్టర్ని పాడు చేయటమే పవన్ కళ్యాణ్ యొక్క ముఖ్య ఉద్దేశం. ఆయనకి లేదు, ఎవరికి ఉండనివ్వడు. అది విషయం. Thank you for watching this video. Murali signing off. Thank you so much.